గత కొద్ది రోజులుగా అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ విడాకుల గురించి అనేక వార్తలు నెట్టింట హల్చల్ చేయడం మనం చూస్తూనే ఉన్నాము. తాజాగా అభిషేక్ బచ్చన్ తన విడాకుల వార్తలపై స్పందిస్తూ, అవును, మేము నిజంగానే విడాకులు తీసుకున్నాం అంటూ మాట్లాడడం అందరినీ షాక్కి గురిచేసింది. అభిషేక్ మాట్లాడుతూ, మా విడాకులు నిజమే, ఈ విషయం చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. మరి ఆ తర్వాత మేము చేసుకోబోయే పెళ్లి గురించి కూడా మీరే చెప్పండి. ఐశ్వర్యకు నా జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా బతకాలి అనేది పూర్తిగా తెలుసు. ఎవరో ఒక మూడో వ్యక్తి మా జీవితంలోకి వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. నాకు ఐశ్వర్యపై ఎంత ప్రేమ ఉందో ఆమెకు తెలుసు, ఆమెకు నాపై ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు. మీకు అందరికీ నచ్చేలా ఉండాలంటే ఉండలేం, మీ అందరినీ ఇంప్రెస్ చేస్తూ ఉండాలంటే ఉండలేను. అలాగే మీడియా వాళ్ళు చెప్పే దాని మీదనే నా లైఫ్ నడవాలి అంటే నడవదు. నా పర్సనల్ లైఫ్ నాకు ఉంటుంది. మీడియాలో వచ్చిన రూమర్స్ని నేను పట్టించుకోను. అందుకే విడాకుల రూమర్స్పై ప్రతిసారి స్పందించలేను అంటూ తన విడాకుల వార్తలను ఖండించారు అభిషేక్ బచ్చన్. దీంతో ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్ ఫ్యాన్స్ ప్రస్తుతానికి ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం ఈ వార్త మాత్రం నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది.